ఉక్రెయిన్పై రష్యా అయితే దాడులు ఆపడం లేదు, ఇంకా దాడులు పెంచేస్తూనే ఉంది. ఈ దాడుల గురించి జెలెన్స్కీ మాట్లాడుతూ అందరూ కూడా ఐరోపా దేశాలు కావచ్చు, పాశ్చాత్య దేశాలు కావచ్చు, మాటల వరకే తప్ప మమ్మల్ని రక్షించే చర్యలు అయితే ఎక్కడా కనిపించడం లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే రష్యా నూట తొమ్మిది డ్రోన్లు అనేక క్షిపణులతో ఉక్రెయిన్ మీద అయితే విరుచుకుపడింది. ఉక్రెయిన్ షోస్ట్కా అనే ఒక పట్టణంలో రైల్వే స్టేషన్ మీద దాడి చేసింది. అక్కడ రెండు రైళ్లు, ఒకటేమొచ్చేసి లోకల్ ట్రైన్, మరొకటేమొచ్చేసి పెద్ద ట్రైన్, అంటే ఆ కీవ్ వెళ్తున్నటువంటి ట్రైన్ మీద అయితే దాడి జరిగింది. అందులో ఒకరు చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. దాడుల విషయంలో రష్యా ఎక్కడా తగ్గడం లేదు. అయితే అందులో డెబ్బై డ్రోన్లను అయితే కూల్చేసాము, కానీ మిగతా ముప్పై తొమ్మిది డ్రోన్లు మాత్రం రైల్వే స్టేషన్ మీద అయితే పడడం జరిగింది. రైలు కూడా ధ్వంసంగా అయిపోయి రెండు ట్రైన్లు కూడా మంటల్లో కాలిపోయాయి. దాంతో వాటి ప్రయాణాలు అక్కడికక్కడ ఆగిపోయినాయి. మరో కొన్ని ట్రైన్లను ఏమొచ్చేసి రద్దు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో జెలెన్స్కీ మాట్లాడుతూ ఐరోపా దేశాలన్నీ కూడా మాటల వరకే పనిచేస్తున్నాయి, మాకు ఎక్కడ సహాయం చేయడం లేదు. అవి ఇప్పటికే అనేక నిబంధనలు రష్యా మీద విధించామని చెప్తున్నాయి, ఆంక్షలు పెట్టామని చెప్తున్నారు, కానీ ఎక్కడా కూడా రష్యా తగ్గడం లేదు. రష్యా ఒక ఉన్మాదంతో మాపై యుద్ధం చేస్తుంది. ఇది మామూలు యుద్ధం కాదు, ఉన్మాదంతో యుద్ధం చేసి మమ్మల్ని చంపుకు తింటుంది తప్ప మమ్మల్ని ఎక్కడెక్కడో ఒక న్యాయబద్ధంగా యుద్ధం చేయడం లేదు. ఐరోపా దేశాలు ఏమొచ్చేసి ప్రకటనలకే పరిమితం అయిపోతున్నాయి, మమ్మల్ని కాపాడే ప్రయత్నాలు చేయడం లేదు అంటూ ఇప్పుడు ఐరోపా దేశాల మీద కూడా జెలెన్స్కీ అయితే తన యొక్క కోపాన్ని ప్రదర్శించాడు.